9 రోజులు తల్లి మృతదేహంతోనే అనారోగ్యంతో తల్లి చనిపోయిందనే బాధతో డిప్రెషన్లోకి ఇద్దరు కుమార్తెలట. దహన సంస్కారాలకు డబ్బు లేక ఏం చేయాలో పాలుపోక దీనస్థితిలో సికింద్రాబాద్ వారాసిగూడలో ఘటన జరిగింది. దీనికి సంబంధించి సాక్షి పేపర్ రాసింది, ఇక్కడ చూడొచ్చు మనం. లలిత కూతుళ్లతో మాట్లాడుతున్న పోలీసులు, ఇద్దరు కూడా లలిత కూతుళ్ళు ఉన్నట్టు మరి వీళ్ళిద్దరు. అనారోగ్యంతో తల్లి చనిపోయిందనే బాధలో డిప్రెషన్లకు పోయినట్ట ఇద్దరు కూతుర్లు. దహన సంస్కారాలు క్రిమేషన్స్ చేయడానికి డబ్బులు లేక సుమారు డబ్బు లేక ఏం చేయాలో పాలుపోలేని స్థితిలో, దిక్కుతోచని స్థితిలో ఇద్దరు కూతుర్లు కూడా ఆ శవాన్ని తమ ఇంట్లోనే పెట్టుకొని ఉన్నారంట. చనిపోయినటువంటి లలిత ఈమె బాధ్యతలు చూసుకోవాల్సిన తండ్రి కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయిండు. అప్పటి నుండి తల్లి వారికి అన్ని విధాల అండగా ఉంటూ ఆదరించింది. ఇప్పుడు ఆ తల్లి అనారోగ్యంతో మరణించింది. కంటికి రెప్పలా చూసుకున్నటువంటి తల్లి లలిత 40 సంవత్సరాలు ఉంటుంది సుమారు. కన్నుమూయడంతో ఇద్దరు కూతుర్లు తాము చనిపోవాలని భావించారు. ఆ ప్రయత్నం విఫలం కావడంతో తల్లి శవం పక్కనే పెట్టుకుని 9 రోజుల పాటు రోజువారీ కార్యకలాపాలు చేసుకున్నారు. సికింద్రాబాద్ వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చిలకలగూడ ఏసీపీ జైపాల్ రెడ్డి, వారాసిగూడ ఇన్స్పెక్టర్ సైదులు తెలిపిన వివరాల ప్రకారం ఉస్మానియా వర్సిటీలో ఉద్యోగం చేసే రాజు, లలిత దంపతులు వీరికి రవలిక 25, అశ్విత 22 అనే ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. రాజు 2020లోనే భార్య పిల్లలను వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారు. 2 నెలలుగా లలిత ఇద్దరు కూతులతో కలిసి బౌద్ధ నగర్లో ఓ బహుళ అంతస్తు భవనంలో 4వ ఫ్లోర్లో ఉంటుంది. రవలిక ఓ బట్టల షాపులో పనిచేస్తుండగా అశ్విత ఈవెంట్స్ నిర్వాహకుల వద్ద చేస్తుంది. కొద్ది రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న లలిత 23న ఇంట్లోనే కన్నుమూసింది. తల్లి కన్నుమూయడంతో ఆ ఇద్దరు పిల్లలకు ఏం చేయాలో పాలుపోక తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. దహన సంస్కారాలకు డబ్బు లేక ఎవరి సహాయం తీసుకోవాలో తెలియక వారి కూడా చనిపోవాలని నిశ్చయించుకున్నారు. కానీ మళ్ళీ ధైర్యం రాక ఏమి చేయాలో తెలియక పరిస్థితుల్లో 9 రోజుల పాటు తల్లి మృతదేహాన్ని పక్కనే పెట్టుకొని అలాగే ఉండిపోయారు. శుక్రవారానికి కొద్దిగా తేరుకున్న వాళ్ళు తల్లి చనిపోయిన విషయాన్ని బాహ్య ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే పద్మారావు కార్యాలయానికి వచ్చి చెప్పారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని మృతదేహాన్ని గాంధీ మార్చురికి తరలించారు. పోలీసులు వారి బంధువుల గురించి ఆరా తీసి వారికి సమాచారం అందించారు. చనిపోయి 9 రోజులు కావడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో తీవ్ర దుర్గంధం నెలకొంది. విషయం తెలిసి భవనంలో ఉండే వాళ్ళంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. చుట్టుపక్కల నివసించే వాళ్ళు కూడా భయాందోళనకు గురయ్యారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అంటే ఇక్కడ చూడొచ్చు, పిల్లల అమాయకత్వం, పిల్లలకు చైతన్యం లేకపోవడం.
తల్లిదండ్రులు తమ పిల్లల్ని పెంచేటప్పుడు సుకుమారంగా జాగ్రత్తగా పెంచితే ఇట్లే ఉంటుంది. రఫ్గా పెంచి సమాజంలో ఎట్లా ఎదుర్కోవాలి, వచ్చే సమస్యలను ఎట్లా ఎదుర్కోవాలని అనే విషయాల మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఏం తెలియకుండా పెంచితే ఇట్లే ఉంటుంది. వాళ్ళకి అన్నీ తెలిసేలా అన్నీ చెప్పి సమాజం అంటే ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అనేది తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది. తన తండ్రి లేడు కాబట్టి తల్లి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి తల్లికి చైతన్యం ఉందా లేదా అనేటువంటి మనకు తెలియదు. మొత్తం మీద వీళ్ళే కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఎవరున్నా కూడా పిల్లలు తల్లిదండ్రులు ఎట్లా మోటివేట్ చేస్తారో పిల్లలు అట్లే అవుతారు. ఏదో అక్కడ ఇక్కడో డిఫరెంట్గా తయారవుతారు తప్ప పిల్లలు చాలా అమాయకులు కాబట్టి ఇంతవరకు వచ్చి ఎమ్మెల్యే దగ్గర పోయి చెప్పడం ఇదంతా కూడా జరిగింది.